తెచ్చుకో. బాల్ ఏది? బాల్ అదిగో బాల్ తెచ్చుకో. బాల్
వాడికి నాకు ఆఫ్టర్నూన్ నుండి మాటలేవు, ఇప్పుడే మాట్లాడుతున్నాను వాడితో. కానీ ముందుగా ఈ వీడియో తీయకముందు వాడు ఏం చేశాడంటే బాల్ ఒకటి తీసుకొచ్చి నా మీదకి ఎక్కి బాల్ ఆడమని ఫోన్ పాడేశాడు.
తిన్నావా?
అది ఏంటో మీకు క్లియర్గా చెప్తాను, చూడండి, వీడియో చూస్తూ ఉండండి.
తిన్నావా? ఇలాగా ఇలా పైకి ఇలా
చిన్నప్పుడైతే అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని వెంటనే ఎక్కేసేవాడు.
ఇలా మమ్మీ మమ్మీ
ఒళ్ళో కూర్చోబెట్టుకుని అవి ఇవి చూపించమనేవాడు. నేను అలా చూపించేదాన్ని. కొంచెం వా అంటే పెద్దవాడు అవుతున్నాడు కదా, అంటే కొంచెం వెయిట్ కూడా బాగా పెరిగిపోయాడు.
అలా అలా పైకి ఎలా ఎక్కుతావు? అలా అలా ఎలా
అందుకు కూర్చోబెట్టుకోలేకపోతున్నాను అనమాట.
ఫోన్ ఇవ్వనా?
వాడేమో ఒళ్ళో కూర్చొని చూస్తానని వాడు ఆతృత అనమాట పాపం.
కూర్చుంటాడు ఆయన. ఉండు ఒకసారి ఎత్తుకోలేకపోతున్నానమ్మా నేను.
వాడు చిన్నప్పుడు వీడియోస్ చూశారు కదా, చాలా క్యూట్గా ఉంటాడు.
ఎలా ఎత్తుకోను?
ఇప్పుడు ఎనిమిదో నెల వచ్చిందనమాట, అందుకు కొంచెం పెద్దవాడయ్యాడు.
నా వల్ల కాదు.
మూడో నెల, రెండో నెల అలా చూడండి వీడియోస్, ముందు వీడియోస్ ఉంటాయి.
ఎత్తుకోనా? చూస్తావా? ఇటు చూస్తావా?
ఎంత క్యూట్గా ఉంటాడో, ఎంత చిన్నగా ఉంటాడో, భలే బాగుంటాడు అనమాట.
మానే ఫోను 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 ఫోన్ ఇదిగో ఇదిగో ఫోన్ ఇదిగో ఫోటో తీనా?
పాపం ఒళ్ళో కూర్చోబెట్టుకుని అప్పట్లా చిన్నప్పట్లా చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
ఫోటో తీనా? హాయ్ హాయ్ అని చెప్పు. హాయ్ అని చెప్పు.
కాకపోతే ఆ బరువు బరువుగా ఉన్నా సరే పాపం చూస్తాడు కదా అని అలా పైకి ఎక్కేటప్పుడు ఈజీగా ఉంటుంది.
హాయ్ నలిపేసావు చూడు, ఇదంతా నలిపేసావు.
వాడిని మనం డైరెక్ట్గా ఎత్తుకోవాలంటే చాలా కష్టం. వాడికి వాడే ఎక్కుతానంటే పర్వాలేదు, బాగానే ఎత్తుకుంటాం. అదిగో చూడండి, చాలా ఈజీగా ఉంటుంది.
సరిపోలేదురా నీకు.
కాకపోతే మనం డైరెక్ట్గా ఎత్తుకోవాలంటే రాడు, బరువుగా అనిపిస్తాడు. మార్నింగ్ అయితే చపాతీ తిన్నాడు. ఆఫ్టర్నూన్ ఏం చేశానంటే పాపం ఆకలి వస్తుంది, మధ్య మధ్యలో స్నాక్స్ చాలా తిన్నాడు. తిన్న తర్వాత పర్ పర్వాలేదులే, ఏది తిన్నా భోజనం మాత్రం కన్ఫామ్గా తింటాడు కదా అనేసి పోన్లే రోజు పాలు పెరుగు పెడుతున్నాను, సరేలే పాలు పెడదాం అనేసి పాలన్నం పెట్టాను.
ఏం చూస్తావురా?
పాలన్నం పెట్టినా సరే ఎంత బతిమాలు అస్సలు తినట్లేదు. తినకపోయేసరికి కోపం వచ్చి ఇంకా సర్లే నువ్వు నాతో మాట్లాడుకో అనేసి చాలా బా ఇంకా అసలు మాట్లాడట్లేదు అనమాట అప్పటి నుంచి.
ఇది మా వాడి పని. నేను కూర్చొని నేను చేసుకోవడానికి ఉండదు. అన్నీ ఎత్తేసేయాలి
ఏ మధ్య దగ్గరికి వస్తుంటే నువ్వు బో తిన్నావా అంటుంటే వెళ్ళిపోతున్నాడు, బో తిన్నావా అంటుంటే వెళ్ళిపోతున్నాడు.
ఏ పోస్ట్ అక్కడ ఏమున్నాయి? వీడియో
అందుకు వాడు నా మాట వినట్లేదని మాట్లాడడం మానేసి ఏదో ఫోన్ పట్టుకున్నట్టు అలా కూర్చొని చూస్తున్నాను. అంటే ఈ వీడియో తీస్తున్నాను చూడండి, ఆ ఫోన్ అనమాట. ఆ చేతిలో ఉన్నది నాది కాదు, మా పిల్లలది అనమాట. దాంతో కూడా షూట్ చేద్దాం మీకు అంటే బయట ఏం చూద్దామని వాడు నా ఒళ్ళోకి వచ్చేసాడో అది చూపిందామనేసి పైన కింద కూడా మీకు కవర్ చేస్తున్నాను అనమాట. ఆ కోపం వచ్చి ఏం చేశాడంటే బాల్ తీసుకొచ్చి నాతో ఆడు అన్నట్టు నా చేతిలో ఉన్న ఫోను, ఇది కాదు వీడియో తీస్తున్నాను చూడండి ఇక్కడ స్టాండ్ మీద పెట్టి ఆ ఆ ఫోను కింద పడేశాడు అనమాట. పడేస్తే సరేలే ఇంట్రెస్ట్గా ఉన్నాడు, వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది వాడు ఏంటో వాడి పొజిషన్ ఏంటో అన్నది అర్థం అవుతుంది అనేసి తీసుకొచ్చి ఆ ఫోన్ అక్కడ పెట్టి ఈ ఫోన్ చేత్తో తీస్తున్నాను అనమాట. వాడు ఊరికే కదిలిపోతున్నాడు, రోజు అదే పొజిషన్ అనమాట. రోజు వచ్చి నేను అలా కూర్చుంటే ఒళ్ళోకి ఎక్కి పైన బయట చూస్తాననేసి చాలా మారం చేస్తాడనమాట. ఎక్కించకపోతే, ఎందుకంటే కొంచెం వెయిట్ ఎక్కువ పెరిగేశాడు. అప్పుడు చిన్నప్పుడైతే ఒళ్ళో కూర్చోబెట్టుకుని చూపించేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల కొంచెం చూపించడానికి కష్టమైపోతుంది అనమాట. నాతో ఎలాగోలా మాట్లాడించాలని వాడు చాలా ప్రయత్నాలు చేశాడు. ఆ బాల్ పట్టుకొచ్చాడు. తర్వాత ఆ బాల్ తీసుకురారా, వీడియో తీసినప్పుడు బాల్ తీసుకురారా అంటే సాసేమన్నాడు, ఇంకా అసలు తీసుకురాలేదనమాట. చూడండి పైకి ఎక్కి ఎలా చూస్తున్నాడు.
ఎక్కువ పైకి.
ఇంకా వాడితో మాట్లాడటం మొదలుపెట్టాను కదా, ఇంకా నా మాట అస్సలు వినడనమాట.
బాగోలేదు.
వాడి మాటే నేను వినాలన్నమాట. నేను వాడు ఏం చెప్తే అదే చేయాలి. చాలా మొండోడు నిజంగా. వీడియోస్ చూస్తున్నారు కదా, ఎంత మొండోడో, ఎంత మంచోడో అంత మొండోడు అనమాట. చాలా బాగుంటుంది వాడు చేసేవన్నీ. ఇంకా వాడి మా విక్కీ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.